ఇస్కాన్ దోర్నాల ఆధ్వర్యంలో శ్రీ నందన ఎంటర్ప్రైజెస్ ఎండీకేవి వెంకటరెడ్డి ఇస్కాన్ అనంతపురము మరియు దాతల సహకారంతో 3 లక్షల మందికి ఉచిత అన్నప్రసాద వితరణ మరియు ప్రాథమిక వైద్య సేవ. ద్వాదశి జ్యోతిర్లింగాలలో ఒకరైన శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి, అష్టాదశ మహాశక్తి పీఠాలలో ఒకరైన శ్రీ భ్రమరాంబిక దేవి వారికి నిలయమైన శ్రీశైల మహాక్షేత్రం భూమండలానికి నాభిస్థానమని పురాణాలు చెబుతున్నాయి. ఈ మహాక్షేత్రంలో 18/2025 నుండి 28వ తేదీ 2025 వరకు మహాశివరాత్రి అన్నదాన మహోత్సవములు ఎంతో వైభవంగా నిర్వహించబడనున్నాయి. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష అర్చకులు, సంకీర్తనలు, అభిషేకాలు, శాంతి యాగాలు, హరినామ సంకీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రకాశం జిల్లా దోర్నాల గ్రామం శ్రీశైల మహాక్షేత్రమునకు ముఖ్య ద్వారంగా పేరుగాంచిన దిగువ శ్రీశైలం పెద్ద దోర్నాల శ్రీశైలం రహదారిపై శ్రీశైల పర్వత పాదం వద్ద నెలకొని ఉన్నది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర శంభో శంకర.
మన ఇల్లు అనుకో, అయినా ఇవాళ మోస్ట్ ఆస్పీషియస్ డే. హర హర మహాదేవ.